Kavali ఎమ్మెల్యే Kavya Krishnareddy ఆధ్వర్యంలో కన్నుల పండుగగా Ayyappa Swami మహాపడిపూజ జరిగింది. భక్తుల శరణుఘోషతో ముసునూరు Guru Raghavendra Colony మార్మోగింది. స్వామియే శరణమయ్యప్ప, హరిహరి వాసనే శరణమయ్యప్ప అంటూ మార్మోగింది. భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు, అన్న ప్రసాదాల పంపిణీ చేశారు. ఆధ్యాత్మికతతో నిండిన అద్భుతమైన Padipooja భక్తులకు చిరస్మరణీయ అనుభవం అన్నారు.
కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. అశ్వస్ఫురేశ్వరం దేవం అశ్వశత్రు వినాశనం అశ్వతిష్టపదాతారం శాస్తారం ప్రణమామ్యహం.
మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కాలాతీతమైంది. అందరూ కూడా ప్రసాదాలు ఇంకా కూడా నాకు కూడా ఎప్పటి నుంచో కోరిక అయ్యప్ప స్వామికి ఆహ్వానించి భోజనం పెట్టాలని ఐదు సంవత్సరాల కోరిక నా మనవడు తెచ్చాడు. ఇప్పుడు నా మనవడు నెల ఆరు రోజులు ఆరు రోజులు బాబు పుట్టిన తర్వాత అనుకున్నాం, ఒకసారి మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకొని ఆ బిడ్డకు ఆశీర్వచనం ఇవ్వాలి. అందుకని మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించాం. నేను ప్రత్యక్షంగా చూడలేకపోయినా మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని అయ్యప్ప ఆశీస్సులు మన నియోజకవర్గానికి ఉండే విధంగా, మనందరి కుటుంబాలకు ఉండే విధంగా, మీరందరూ ఆరోగ్యవంతులుగా ఉండే విధంగా, మంచి బుద్ధులతో, మంచి మనస్తత్వాలతో.